అందరికీ నమస్కారం. నా పేరు శశికాంత్ రెడ్డి, వైస్సార్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు, కడప. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు మీకు. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చింది, మీ గవర్నమెంట్ వచ్చింది, హ్యాపీగా ప్రజలకు మీరు మంచి చేస్తారని నేను కూడా నమ్ముతూ ఉండా. కాకపోతే ఇక్కడ ఒకటి జరుగుతున్న విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఇంకా ఎలక్షన్ మూడ్లోంచి మీరు బయటకు రావట్లేదు. మీకు గవర్నమెంట్ వచ్చింది, మీ మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారన్న విషయం ఇంకా మీరు మర్చిపోయినట్టున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సరే మేము తప్పు చేశాము, ఒప్పు చేశాము, ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, ఆ తీర్పుకు కట్టుబడి మేము ఉండాం. ఈరోజు మీకు మీ మీ మీద నమ్మకంతో సరే మీరు మంచి చేస్తారన్న ఉద్దేశంతో మీకు అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత కూడా, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇంకా మీరు ఎలక్షన్ మూడ్లోనే ఉన్నారు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ప్రజలు తీర్పిచ్చారు, మీరు గెలిచారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మీరు ప్రజలకు ఇచ్చినటువంటి ఈ హామీలను ఏ విధంగా నెరవేర్చాలి, ప్రజలకు ఏ విధంగా మనం మంచి చేయాలనే ఆలోచన మీకు ఎవరికి పెద్దగా లేనట్టుంది. ఎందుకంటే ఇంకా మీరు ఎంతసేపు ఉన్నా జగన్నామ స్మరణలోనే ఉండారు. ఇంకా ఇప్పుడు ఇప్పటికి కూడా ఏదో ఎలక్షన్ టైంలో విమర్శించినట్టు ఇంకా ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే వైసీపీ పార్టీని విమర్శించడమే సరిపోతుంది. కానీ వాస్తవంగా ప్రజలు మనకు వరకు తీర్పు ఇచ్చారు, ప్రజలు మనకు అధికారం ఇచ్చారు, ఆ ప్రజలకు మనం ఏం చెప్పాము, ఆ చెప్పినటువంటి హామీలను ఏ విధంగా నెరవేర్చాలనే ఆలోచన అయితే కనుక పెద్దగా మీకు ఉన్నట్టయితే అనిపించట్లేదు. దయచేసి నేనేదో మిమ్మల్ని విమర్శిస్తున్నానని మీరు అనుకోవద్దు, నేను విమర్శ అని మీ దీన్ని విమర్శగా మీరు తీసుకోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నిన్న పెన్షన్ ఇచ్చారు, ఓకే, వెరీ గుడ్, చాలా బాగా ఇచ్చారు, మేము కూడా చూస్తున్నాం. కానీ ఇంటింటికి ఇస్తామన్నారు, ఇంటింటికి పోయి ఇస్తామన్నారు, కాకపోతే కొంత దగ్గరలో అందరినీ ఒక దగ్గరికి పెట్టుకో పిలిపించుకొని ఇచ్చారు. సరే ఎలాగో ఇచ్చారు, ఏడు వేలు పింఛన్ ఇచ్చారు, చాలా సంతోషం, దాన్ని మేము కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాం, వెల్ అండ్ గుడ్. అయితే ఇక చెప్పిన హామీలను కూడా ఇదే విధంగా మీరు నెరవేర్చడానికి ఏ విధంగా చేయాలా, ఎలా ప్లాన్ చేసుకోవాలా, దీనికి కావాల్సిన ఫండ్స్ ఏ విధంగా తెచ్చుకోవాలనే ఆలోచనకి వెళ్ళిపోతే బాగుంటుంది. ఇంకా అంతకాకుండా ఇంకా పద్ధతము ఏదో ఎలక్షన్ మూడ్లో ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు, ఆయన ఏదో చేశారు. సరే ఆయన ఏదో చేశాడు చేశాడు ప్రజలకు కూడా ఏదో అనిపించింది, ఆయనకు ఏదో మరి తిరస్కరించారు, ఆయన ఇంటి దగ్గర ఆయన ఉన్నాడు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు.
ఇక మీరు మీరు ప్రభుత్వం మీద, ప్రజల మీద దృష్టి పెట్టండి సార్. ప్రజల మీద దృష్టి పెట్టి ఆ ప్రజలకు ఏం చెప్పారో హామీలు నెరవేర్చుకుంటా పోతే కనుక నిజంగా మేము అందరం కూడా గర్వపడతాం, మేము కూడా సంతోషిస్తాం. నిజంగా ప్రభుత్వం మీకు ఇచ్చినందుకు చెప్పినట్టు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేస్తున్నారా అని చెప్పేసి మేము కూడా సంతోషపడతాం. అంతేగాని దయచేసి నేనే నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ప్రభుత్వాలు ఎవరికైనా వస్తుంటాయి పోతుంటాయి, అది పెద్ద సమస్య కాదు, పెద్ద అదేదో ఎప్పుడు ఎవరికి జరగంది ఏం కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఫస్ట్ ఒకసారి అదేదో ఎలక్షన్ లేకుండానే ఏదో వాళ్ళ మామగారితో పాటు ఈయన గవర్నమెంట్ తీసుకున్నాడు, సరే ఓకే చేశాడు, మళ్ళా సరే అయ్యాడు, మళ్ళా ఒకసారి ఓడిపోయాడు, మళ్ళా పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాడు, మళ్ళా తర్వాత ఏదో గవర్నమెంట్ వచ్చింది, మళ్ళా పోయింది, మళ్ళా వచ్చింది. అది ఎవరికి శాశ్వతం కాదు, ఎవరు ఎవరికైనా వస్తుంటుంది పోతుంటుంది. కానీ అయిపోయిన తర్వాత కూడా పద్ధతం జగన్నామస్మరణలోనే మీరు ఉంటే, ఎంతసేపు ఆయన విమ ఆయనని విమర్శించడంలోనే మీరుంటే ఇంకా ప్రజల గురించి ఎప్పుడు ఆలోచన చేస్తారో మాకు పెద్దగా అర్థం కావడంలే. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, అదేదో అది వదిలేసి నిజంగా ఏదన్నా వైసీపీ వాళ్ళు తప్పులు చేసి ఉంటే మీ దగ్గర ఏదన్నా సాక్ష్యాలు ఉంటే తీసుకొని మీ ప్రయత్నాలు మీరు చేయండి. దాంట్లో ఏం మేము అబ్జెక్షన్ లేదు, లేకపోతే దానికి ఏదో ఇది చేసి మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాల్సిన పని ఏం లేదు. అది ఎలాగో మీరు చేసే చేస్తారు, చేస్తున్నారు. ఇప్పటికే మీరు చేసే చేయాల్సినటువంటి చాలా చేస్తూ ఉన్నారు. సరే చేయండి, వచ్చినది ఏముంది, కానీ అది నిజంగా పైన భగవంతుడు ఉన్నాడు, తర్వాత ప్రజలు ఉన్నారు, చూస్తుంటారు, కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి ఇవన్నీ మీరు పక్కన పెట్టి పద్ధతి మా జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శడం విమర్శించడం మానేసి ప్రజల మీద దృష్టి పెడతారని ఆలోచన చేసి దయచేసి అలా విధంగా చేసుకుంటే మీకే మంచిదని చెప్పేసి నా సలహా ఇస్తూ ఉన్నా. అంతేగాని ఇదేదో మీరు నేనేదో అన్నానని మీరేదో దీన్ని విమర్శగా తీసుకోవద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ విధంగా పద్ధతి విమర్శించుకుంటా పోతే అది మీకు కూడా మంచిది కాదు. ఇప్పుడు ఆయన తప్పు ఒప్పు చేశాడు, అయిపోయింది అయిపోయింది, ఆయనకి ఏదో తీర్పు ఇచ్చారు ప్రజలు, ఇచ్చిన తీర్పును మేము కూడా శిరసా వహించాం. సరే మాది ఏదో తక్కువ తప్పు ఒప్పులో ఎక్కడో జరిగి ఉంటాయి, ఏదో మళ్ళీ దాన్ని రాబోయే కాలంలో అవన్నీ రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఎలక్షన్లలో ఏదో మా ప్రయత్నం మేము చేసుకుంటాం, అది దాని పెద్ద విషయం కాదు. కానీ పద్ధతము ఆ విమర్శించడం మానేసేసి ఆ ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, ఆ కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ ఎవరికి మంచిది కాదు. అది దయచేసి మీరు ఒకసారి అర్థం చేసుకుంటారని చిన్న మనవి. దయచేసి నేను ఏదన్నా తప్పుగా మాట్లాడింటే నా నా గురించి ఏదో మళ్ళీ నేనేదో మాట్లాడినానని దయచేసి నా గురించి ఏం తప్పుగా అనుకోవాల్సిన అవసరం లే. నేనే మిమ్మల్ని విమర్శించడం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చింది మననే పదహైదు ఇరవై రోజులు అయింది కాబట్టి మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు, ఓకే, వెల్ అండ్ గుడ్. కాకపోతే ఏంటంటే ఇక మీదటైనా కూడా అవి తగ్గించేసి ప్రజల మీద దృష్టి పెడతారని ఆశిస్తూ ఉండా. దయచేసి అర్థం చేసుకోండి. నమస్కారం.